రైట్ రైట్ విల్సన్ గారు, ఇన్ని రోజులు భారతదేశం మంచితనాన్ని చూసినటువంటి పాకిస్తాన్ ఈరోజు ఏం జరగబోతోంది?
అలా మోడీ గారు బుద్ధి చెప్తున్నారు.
అదేవిధంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా స్వాధీనం చేసుకునేటువంటి స్టెప్ ఏమన్నా జరుగుతోందా?
గుడ్ ఈవినింగ్ అండి. మీకు ప్యానల్ ఉన్న మిత్రులు పెద్దలందరూ కూడా నమస్కారం. వాస్తవానికి ఈ పాపమంతా ఆ నెహ్రూ గారిదేనండి. ఎందుకంటే ఆ రోజు హరిసింగ్ కానీ మీ సపోర్ట్ కావాలన్నప్పుడు విలీనం చేసుకొని ఉంటే ఈ ఇక్కడ దాకా వచ్చేది కాదు. అప్పట్లోనే మిగతా ఆక్రమిత కాశ్మీర్ని కూడా ఇది ఆజాదీ కా కాశ్మీర్ అంటున్నారు, దాన్ని కూడా మనం మన సైన్యం హ్యాండ్ ఓవర్ చేసుకునేది. మనకి మన దేశంలో ఒక పటిష్టమైన రాజ్యాంగం ఉంది. ఇక్కడ అన్ని మతాలకి అన్ని కులాలకి సమాన హక్కులు ఇచ్చాము. మన దేశం ఇస్లామిక్ కంట్రీ కాదు, ఇక్కడ అందరికీ హక్కులు ఉన్నాయి కాబట్టి స్వేచ్ఛగా బతికే అవకాశం ఉంది. కానీ అక్కడికి వచ్చేసరికల్లా ఇస్లామిక్ రాజ్యాంగం ప్రకటించుకొని వాళ్ళు చేస్తున్న ప్రక్రియ ఏంటంటే తీవ్రవాదులను పెంచి పోషించి, ఆయన రక్షణ శాఖ మంత్రి ఓపెన్గా చెప్పాడు, ముప్పై సంవత్సరాలు మేము అమెరికా కూడిగం చేసామన్నారు. అంటే ఇప్పటికైనా బుద్ధి రావాలి కదా, ముప్పై ఏడు సంవత్సరాలు అమెరికా కూడిగం చేసిన వాళ్ళకి ఇప్పటికైనా దాయదే దేశం కదా, మీరేం మాకేం శత్రులు, మన దగ్గర అందరం కలిసే స్వతంత్ర పోరాటం చేసిన వాళ్ళం కదా. చేస్తే మళ్ళీ మీరు చేసిన పని ఏంటి? మీ బతుకు ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరుగా ఉన్నారు, విడిపోయిన తర్వాత ఎవరు బతుకు వాళ్ళు బతకాలి, అంతేగాని బయటికి పోయిన తర్వాత అన్నని కెలుక్కుంటా ఏదైనా తమ్ముడు ఉన్నాడంటే ఆడి పిచ్చోడు కింద లెక్క. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి కూడా ఇదే. ఈరోజు పాకిస్తాన్ ఏంది, అనేక సందర్భాల్లో మీరు గోకుల్ చాటు, లుంబిని పార్కు, బాంబే పేలుళ్ళు, ఏ సంఘటనని తీసుకోండి, ప్రతి సంఘటన వెనక పాకిస్తాను సపోర్ట్ ఉంది. స్లీపర్ సెల్స్గా ఇక్కడ కొద్దిమంది అనుకూలవాదులు ఉపయోగపడుతున్న పరిస్థితి ఉంది. ఇది చరిత్ర. కాబట్టి బేసిక్ ఏంటంటే వాళ్ళు చేస్తున్న దుర్మార్గం ఏంటంటే భారతదేశాన్ని అస్థిరపరచాలి, భారతదేశంలో అశాంతి రే రేగొట్టాలి, భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ని వాళ్ళ దేశంలో తెచ్చుకోవడం అంటే వాళ్ళ దేశంలో అసలు వాళ్ళకి రొట్టె, గోధుమ రొట్టె చేసుకునే ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు, మనమే పంపించాలి వాళ్ళకి. మరి మనం మనం ప్రేమతో ఉంటే వాళ్ళు ద్వేషంతో ఉన్నారు. అంటే మనం మానవాళి ప్రేమ, భారతీయ జనతా పార్టీ భారతదేశం నూట నలభై కోట్ల మంది భారతీయులుగానే చూస్తాం, మతపరంగా చూడము, కులపరంగా చూడము. మనం ఒక దేశం. ఇటీవల జరిగిన ఈ సంఘటన తర్వాత కూడా బేసిక్గా మొత్తం నాకు తెలిసి మెజార్టీ ముస్లిం వర్గాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇచ్చాయి. అది ఒక పెద్ద అద్భుతమైన ప్రక్రియ. ఇప్పుడు దేశం అంతా కూడా నరేంద్ర మోడీ గారు అంటే ఎందుకున్నారంటే, ఇప్పుడు ఇప్పుడు పోయి వాళ్ళు ఏం పాకిస్తాన్లోనో లేకపోతే లిబియాలోనో లేకపోతే ఇరాన్లోనో బతకలేరు. ఎందుకంటే మన దేశంలో చదువుకోవడానికి అవకాశం ఉంది, అందరికీ ఒకే హక్కులు ఇస్తున్నాం, వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తున్నాము. కాబట్టి బేసిక్గా ఏంటంటే అర్థమవుతుంది వాళ్ళకి. వాళ్ళని రెచ్చగొట్టాలని ఎప్పటికప్పుడు ఆ Congress పార్టీ ఓట్ బ్యాంక్ గా మార్చుకుంటుంది. మీకు ఉదాహరణ చెప్పాలంటే షబానా కేసులో ముస్లిం మహిళకి మనోవర్తి ఇవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇస్తే లా బోర్డు ఆపితే దానికి రాజీవ్ గాంధీ ఆ రోజుల్లో సపోర్ట్ చేశాడు. అంటే మనకి ఏమర్థం అవుతుందంటే మనం మహిళని మన అక్కలానో ముస్లిం మహిళ అక్కలానో చెల్లిలాగానో చూసి ఆమె గౌరవం తగ్గకూడదు మనం అనుకుంటున్నాం. కానీ ఆ రోజు అంటే రాజకీయ పార్టీలు ఉన్న వైరుధ్యాల వల్ల ఇది జరుగుతూ ఉంది. కానీ గత గత పద్నాలుగేళ్లుగా మనం ఏం చేస్తున్నామంటే ఆ రోజు నెహ్రూ చేసిన మిస్టేక్, ఆ రోజు అంబేద్కర్ కూడా ఈ భారత్లో విలీనం చేసుకుంటే క్రమంలో వాళ్ళకి స్వతంత్ర ప్రతిపత్తి అవసరం లేదని చెప్పి అన్నాడు. తద్వారా భవిష్యత్తులో చాలా సమస్యలు వస్తాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే అనేక రక్తపాతాలు జరిగాయి. మనం కోట్లాది రూపాయల డబ్బులు భారత ప్రజలు ఉమ్మడి ప్రజల డబ్బులు మనం అక్కడ పెట్టాం. ఏం పెట్టినా సరే మనం జనరల్గా మన ఇంటి పక్కన ఒక అంగుళం స్థలం కూడా మనం వదులుకోం. అలాంటి మన దేశంలో అంతర్భాగం అయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మన ఆ స్థలాన్ని ఎందుకు వదులుకుంటాం? పైగా అది పర్యాటక ప్రాంతంగా ఉంటుంది, మన దేశ దేశానికి అది ఒక స్వాభిమానంగా ఒక కిరీటంలాగా ఉంటుంది. అందుకని మనం కాశ్మీర్ వదులుకోం. ఎందుకు వదులుకోవాలి భారత ప్రజలు? అవసరం ఏంటి? మన దేశంలో వాళ్ళు అడిగారు, విలీనం అయ్యారు కదా. కానీ వాళ్ళు ఏం చేశారు? యుద్ధం చేసి వాళ్ళు దిక్కుతోచని పరిస్థితి చేసిన తర్వాత అది ఈ రోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంది? అల్లాడుతా ఉంది. ఎందుకు అల్లాడుతా ఉంది? ఈ రోజు అక్కడ సైనికుల్ని దాదాపు ఐదు వేల నుంచి పదివేల మంది దాకా రిజైన్ చేశారని మనకు బయట వార్తలు వస్తున్నాయి. వీళ్ళు అది తట్టుకోలేక నలభై వేల మందిని మళ్ళీ తిరిగి మా సైన్యంలోకి రమ్మని చెప్పని వాళ్ళు అప్పీల్ చేశారని మనం
రిటైర్డ్ రిటైర్డ్ ఆర్మీ వాళ్ళని రిటైర్డ్ వాళ్ళని తీసుకుంటున్నారు కదా.
అంటే అంటే what is indication అంటే
Chandu గారు చందు గారు
రైట్, చెప్పండి
ఆ సైనికుల్లో సైనికుల్లో మనోధైర్యం దెబ్బతిన్నది, మోరల్
ఒక విల్సన్ గారు పద్నాలుగు వందల యాభై మంది రిజైన్ చేశారు.
కార్తీక్ గారు, చెప్పండి సార్.
గా వాళ్ళు దెబ్బతిన్నారు, మానసికంగా వాళ్ళు దెబ్బతిన్నారు.
విల్సన్ గారు ఒక్క నిమిషం.
అంటే మనం ఆల్రెడీ ఇక్కడ తప్పు చేశాము, వాళ్ళు సున్నితి చేసుకున్నారా హిందువుల ముస్లిమ్స్ అని అడిగి మరి కేటగరైజేషన్ చేసి వాళ్ళు ఎప్పుడైతే దుర్మార్గం చేశారో అప్పుడు దేశం మొత్తం రగిలిపోయింది.
విల్సన్ గారు రైట్
వాస్తవానికి చెప్పాలంటే ముస్లిమ్స్ లో కూడా అది ఇష్టం లేదు. ఎందుకంటే ఒక ముస్లిము, ఒక హిందూ, ఒక క్రిస్టియన్ పక్క పక్కనే బతుకుతున్నాం. వాళ్ళు చేసే బిర్యానీ, హలీం ఇలాంటివి కూడా మనం ఇష్టంగా తింటాం. ఆ బిర్యానీ హోటల్ కూడా చూస్తాం. వాళ్ళ నటులు అమెరికాను, ఆకాన్, ఈకాన్ అందరినీ మనం ఆ హీరోలుగా చూసుకుంటాము, రెస్పెక్ట్ చేస్తాం. కాబట్టి ఎక్కడ కూడా మనం మన మన దేశంలో హిందువుల మధ్య హిందువులు వివక్ష లేదు.
రైట్ మీరు అన్నట్టు ఇక్కడ పుట్టి పెరిగినటువంటి ఇస్లాంకి సంబంధించిన వాళ్ళు మనం అన్నదమ్ముల్లాగానే కలిసిమెలిసి ఉంటాం. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళందరికీ కూడా ఆ విషయాలు తెలుసు, పాక్ కుట్రలు కూడా తెలుసు. మళ్ళీ మాట్లాడదాం.
అందరికీ అందరికీ రాజ్యాంగపరమైన హక్కులు ఉన్నాయండి.
రైట్ రైట్
ఉన్నప్పుడు ఇక్కడ ఉండే ఏ ముస్లిం కూడా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. రాజ్యాంగపరంగా హక్కులు ఉన్నాయి. మీకే రేషన్ ఆపరు, నీళ్ళు ఆపరు, ఏం ఆపరు. మీరు ఇళ్ల స్థలాలు కొనుక్కోవడం కూడా ఆపరు. కానీ బేసిక్ ఏంటంటే ఇది దీన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ కొద్దిమంది పాకిస్తాన్ ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారని వాళ్ళు ఏదో మా పౌరులు అని చెప్పని వాళ్ళు అట్లా క్లెయిమ్ చేసుకునే క్రమంలో ఇక్కడ కూడా అశాంతి క్రియేట్ చేస్తున్నారు. అంటే ఇది ఒక కుట్ర రాజకీయం వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు.
రైట్ చాలామంది చాలామంది స్పందించారులేండి. అవును, ఎందుకంటే అటు అస్సాం సీఎం కూడా స్పందించారు, ఎవరైనా పాక్ జిందాబాద్ అంటే.